కర్నూలు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి పలు కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రమాదానికి ముందు పెట్రోల్ బంకులోకి బైకర్ వెళ్లిన దృశ్యాలు ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. ఇది కర్నూలులో బైకర్ శివశంకర్ చివరి వీడియో కాగా, ప్రమాదానికి ముందు అతడు ఒక పెట్రోల్ బంకులో ఆగినట్టు వీడియోలో మీరు చూడవచ్చు. ఈ వీడియోలో అతడితో పాటు మరో యువకుడు కూడా ఉన్నాడు. తెల్లవారుజామున 2:23 గంటలకు సీసీ ఫుటేజీలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. ఆ సమయంలో శివశంకర్ మద్యం మత్తులో ఉన్నట్టు తెలుస్తోంది. శివశంకర్తో పాటు వీడియోలో మరో యువకుడు ఉన్నారు. పెట్రోల్ బంక్ దగ్గర బైక్తో శివశంకర్ విన్యాసాలు చేశాడు. శివశంకర్ పెట్రోల్ బంక్ దగ్గరే బండితో స్కిడ్ అవ్వబోయాడు. ప్రమాదం జరిగిన స్పాట్కి 2 కిలోమీటర్ల దూరంలో బంకు ఉంది. తెల్లవారుజామున 3 గంటల తర్వాత బస్సు ప్రమాదం జరిగింది. అంతకు ముందు రాత్రి 9:30కు కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడాడు శివశంకర్. ఈ ప్రమాదంతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ దారుణ ఘటనలో ఒక బైకర్తో సహా 20 మంది ప్రాణాలు కోల్పోయారు. బైక్ను ఢీకొట్టడంతోనే మంటలు చెలరేగి ఈ ఘోరం జరిగింది. బైక్ నడుపుతున్న వ్యక్తిని శివశంకర్గా పోలీసులు గుర్తించారు. ఇతడు కర్నూలు మండలం ప్రజానగర్కు చెందిన వ్యక్తి అని తెలిపారు. గ్రానైట్ పెయింటింగ్ పనులు చేసే శివశంకర్ డోన్ నుంచి తన ఇంటికి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది.